గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి ఒక ఇంపార్టెంట్ ఆర్టికల్ కనుక చూసుకున్నట్లయితే, సో 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఎక్కడ, జాబ్ క్యాలెండర్ ఇంకెప్పుడు అనేసి ఇవ్వడం జరిగింది సార్. సో ఇక్కడ చూడవచ్చు, ఒక నిరుద్యోగి రాసినటువంటి ఈ ఆర్టికల్ మన దేశంలో మిగతా రాష్ట్రాల్లో భౌగోళికంగా ఏర్పడితే, మన దేశంలో మిగతా రాష్ట్రాలు భౌగోళికంగా ఏర్పడితే తెలంగాణ ఒక భావోద్వేగ రాష్ట్రం. కదిలిస్తే ఇక్కడ అమరవీరుల తల్లుల కన్నీళ్లు కల్పిస్తాయి. నీళ్లు నిధులు కోసం నాయకులు కొట్లాడితే కొలువులే కొలమానంగా తొలి నుండి తుది తెలంగాణ ఉద్యమంలో కొట్లాడింది. విద్యార్థులే తెలంగాణ వస్తే కోరుకున్న కొలువులు వస్తుందనేసి గొప్పగా బతుకుతున్నాం అని ఆ విద్యార్థులు తన జీవితాలను లెక్క చేయకుండా ప్రాణాలని పణంగా పెడితే ఆ త్యాగాల పునాదులపై తెలంగాణ పురుడు పోసుకున్నది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే తొలి ఫలితం విద్యార్థులకే దక్కాలి, అది వారి హక్కు కూడా. కానీ ఈ 10 ఏళ్ళలో సొంత రాష్ట్రంలో నిరుద్యోగులు సంతోషంగా ఉన్నారా, ఉద్యోగాలు అందరికీ దక్కాయా అన్నట్టుగా సో ఒక మంచి ఆర్టికల్ అయితే రాయడం జరిగింది సార్. మరి వాస్తవానికైతే మరి brs గవర్నమెంట్ దాదాపుగా 2 సార్లు brs గవర్నమెంట్ ఈ యొక్క పరిపాలన సాగింది. మరి ఆ దాంట్లో నిరుద్యోగులకు ఎంతవరకు జాబులు ఇచ్చారనేది ఒక ప్రశ్నార్థకమే. ఎన్నిసార్లు నోటిఫికేషన్లు ఇచ్చారు, ఎంత టైం వేస్ట్ చేశారనేది అందరికీ తెలిసిన విషయమే. తర్వాత ఏదైతే మళ్ళీ మళ్ళీ కొత్తగా congress ప్రభుత్వం ఏర్పడిందో, congress ప్రభుత్వం కూడా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అనేసి చెప్పడం జరిగింది, హామీ ఇవ్వడం జరిగింది. కానీ గతంలో మనకు ఏదైతే నోటిఫికేషన్స్ 2022 సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ ఏదైతే ఉన్నాయో ఆ నోటిఫికేషన్సే ఇప్పటి వరకు భర్తీ చేస్తున్నారు. కొన్ని యాడ్ చేశారండి. ఒకటి అంటే డిఎస్సి యాడ్ చేశారు అనుకుందాం, నెక్స్ట్ గ్రూప్ 1 యాడ్ చేశారు అనుకుందాం. ఖాళీలు మొత్తానికైతే 11,000 వివిధ శాఖల్లో congress ప్రభుత్వం కొత్తగా యాడ్ చేసినటువంటి జాబ్స్. మరి congress ప్రభుత్వం ఇప్పుడు ఏమంటుంది సార్ అంటే 1,50,000 పైనే ఇచ్చినామంటుంది. మరి 50,000 పైనే ఉద్యోగాలు ఇచ్చినామంటున్నారు. మరి వాస్తవం ఎంతో అవాస్తవం ఎంతో మరి వారికి తెలియాల్సిన పరిస్థితి ఇప్పుడు తెలంగాణలో ఏర్పడింది. మరి స్కిల్స్ లేక నిరుద్యోగుల జీవితాలు, ప్రైవేటు జాబ్కు వెళ్దామంటే స్కిల్స్ లేక నిరుద్యోగ జీవితాలు అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్లో ఆగిపోతున్నాయి. కొలువుల కోసం congress ప్రజాప్రభుత్వంపై కోటి ఆశలు నిరుద్యోగులు పెట్టుకున్నారు. కానీ గౌరవ cm revanth reddy గారు కనీస అవగాహన లేకుండా బాధ్యతారహితంగా చులకనగా నిరుద్యోగుల జీవితాలని తీసిపడేలా మా ప్రభుత్వం ఉద్యోగులు ఇస్తాం అంటే నిరుద్యోగులు వద్దు అంటున్నారని అనడము నిజంగా సిగ్గుచేటుగా ఉందనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి దీనికి సంబంధించినటువంటి మరి నిరుద్యోగులు నిజంగా ఆందోళన చేస్తున్నారా నోటిఫికేషన్లు వద్దు అనేసి? మరి దీనిపై వాస్తవం ఎంత, అవాస్తవం ఎంత అనేది ఇప్పుడు ఈ రోజుల్లో తెలవాల్సిన పరిస్థితి. ఇప్పుడు ఒక కఠినమైన పరీక్షగా మారినటువంటి సవాలు ఏర్పడినటువంటి ఒక నిరుద్యోగులు. మరి దీనికి సంబంధించినటువంటి మరి అప్డేట్ ఏముంటుంది, మరి జాబ్ అప్డేట్ ఎప్పుడు ఉంటుంది, మరి స్థానిక సంస్థలకు సంబంధించినటువంటి ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి కాబట్టి మరి ఏ ఎలక్షన్స్లో మరి విద్యార్థులకు మరి కనీసం నిరాశైన ఆశలు లేదా అనేసి చాలామంది విద్యార్థులు ఆందోళనగా మారాయి. మరి మొత్తానికైతే తెలంగాణలో congress ప్రభుత్వం వస్తే దాదాపుగా 2 లక్షల పైగా ఉద్యోగాలు ఇస్తారన్న మాట వాస్తవమే. మరి ఎప్పుడు ఇస్తారనేది వెయ్యి కళ్ళతో విద్యార్థులు వేచి చూస్తున్నారు. చూద్దాం సార్ నోటిఫికేషన్స్ కోసం. సో ఈ నోటిఫికేషన్స్ ఇవ్వాలనేసి, త్వరగా భర్తీ చేయాలనేసి, సో నిరుద్యోగులు ఉద్యోగులుగా మారాలనేసి కోరుకుంటున్నామండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.